ఇడియట్, నన్ను ముద్దడుగుతావా?
ఆగండి, ఏం జరిగిందమ్మా?
మూతి సాగదీసి ముద్దు అడిగాడు రాస్కల్.
మూతి సాగది జరిగింది ముద్దు కాదమ్మా, సీసా మీద మూత.
అలాగా?
వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి.
సారీ.
కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి.
అంటే ఇదే మరి. ఎరా జంసు, ఎక్కడ చచ్చావు, ఏం చేస్తున్నావురా?
అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి వెళ్ళాను. చేసేది బ్యాంక్ ఉద్యోగం, ఉండేది ఉమెన్స్ హాస్టల్.
మనీషా, మనీషా,
కొయిరాలా కొయిరాలా.
ఒరే ఆలినాలి, పేరు అలక.
మనీషా
నాకు తెలుసురా. ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా?
అది గాడ్ గిఫ్ట్. నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది.
మనీషా, ఆ వయసులో కూడా నువ్వు మనీషా కొయిరాలా ఉండేదానివా?
సరే లేరా, ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు.
ఎంత ఘోరం జరిగింది మనీషా. నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి.
Darling, what can I do for you?
అది ఈ పిల్ల తనంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనీషా.
అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా.
రొమాన్స్ కి కుక్క. అయ్యో,
Shut up your lips. మా జాక్సన్ సంగతి నీకు తెలీదు. ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్. గో.